రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు మనం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మన వైరా టౌన్లో సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రోగ్రామ్ గాను అగ్రికల్చర్ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది మన ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో. దానికి గాను మనం ఈరోజు ఇక్కడ స్టాల్ పెట్టాము. ఈ స్టాల్కి గాను ఇక్కడ మన దగ్గర ఏం ప్రొడక్ట్ ఉన్నాయి, దీని ఉద్దేశం ఏంటి అనేది మీకు నేను చెప్తాను. ఇది వచ్చేసి అర్కానెట్ ఒక్క దేశవాళి. దీంట్లో చాలా రకాలు ఉన్నాయి. అయినా సరే మన ప్రాంతానికి అనువు మనకు అనువుగా ఉంటుందని చెప్పి మనం దేశవాళీని సెలెక్ట్ చేసుకున్నాం. మనం సీడ్ కూడా అనంతపురం డిస్టిక్ మడకశిర కాన్స్టిట్యూన్సీ నుంచి గౌడన్నకుంట అనే విలేజ్ నుంచి మనం సీడ్ కలెక్ట్ చేస్తున్నాము. ఇది ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయ్యాక ఫైవ్ ఇయర్స్ గాను మనకి ఈల్డింగ్ వస్తుంది. ఫైవ్ ఇయర్స్ ఈల్డింగ్ ఎలా వస్తుంది? ఇది కటింగ్కి రెడీ అయిన కాయలు ఇలా ఇలా కలర్ వచ్చాక కట్ చేసుకోవాలి మనం. ఇలా కట్ చేసిన వాటిని రెండు రకాలుగా మన ఉత్పత్తులు వస్తాయి. ఫస్ట్ చాలీ రకం, ఎండబెడితే ఇలా చాలీ రకం వస్తుంది. ఇది చాలీ రకం అంటారు. అదే మనం బాయిల్ చేస్తే, ఉడకబెడితే పండు వక్క ఇలా వస్తుంది. దీన్ని పండు వక్క అంటారు. ఇది క్రమేణంగా ఇలా వస్తూ ఉంటుంది మనకి ఆకు. ఈ ఆకు ప్లేట్స్ వచ్చేసి మనకు ఆకు ఏదైతే ఫైవ్ ఇయర్స్ రన్నింగ్ అయ్యే ఏజ్ తోటల్లో ఆకుని కలెక్ట్ చేసి ఇలా ఫుడ్ ప్లేట్ తయారు చేస్తాము. ఈ ప్లేట్ కూడా మన దగ్గరే తయారు చేస్తున్నాము. ఇది ఏదైతే ఒక్క పండిన పంట ఉందో మనమే తీసుకుంటాం. బై బ్యాక్ కూడా మన దగ్గరే ఉంది. మార్కెట్ వాల్యూ ప్రకారం మనమే ఉత్పత్తిని తీసుకొని మన దగ్గరే ప్రాసెసింగ్ చేసి మనం రైతుకి మార్కెటింగ్ చేస్తాము. ఇది జాజికాయ, అందరికీ తెలుసు. ఇవాళ బిర్యానీ అంటేనే జాజికాయ. ఈ జాజికాయలు కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి మొక్కలు. జాజికాయ నుంచి వచ్చే ఉత్పత్తులు కూడా ఏంటి మీకు చెప్తున్నాను. ఇవి జాజికాయలు, ఇది జాపత్రి. జాజికాయ పైన వచ్చే కవరు జాపత్రి. ఈ జాపత్రి మార్కెట్లో దాదాపు రెండు వేల రూపాయలు ఉంటుంది. జాజికాయ వచ్చి మినిమం ఐదు వందలు అలా ఉంటుంది. ఇవి వచ్చేసి ఐదో సంవత్సరం మనకి ఈల్డింగ్ స్టార్ట్ అవుతుంది. ఐదో సంవత్సరం ఈల్డింగ్ గాను ఫస్ట్ సంవత్సరం ఐదు కిలోలు వస్తుంది మనకి. అక్కడ నుంచి ప్రతి సంవత్సరం అంతకంత రెట్టింపు వస్తుంది. అంటే ఉదాహరణకు రెండో సంవత్సరం పది కేజీలు వస్తుంది, మూడో సంవత్సరం పదిహేను కేజీలు వస్తుంది, నాలుగో సంవత్సరం అలాగా రెట్టింపు అవుతూ ఉంటుంది. ఒక స్టార్ట్ అయిన సంవత్సరం చెట్టుకు నాలుగు వేల రూపాయలు మినిమం ఇన్కమ్ అయితే రైతుకు వస్తుంది. ఎకరానికి అరవై చెట్లు ఆయిల్ ఫామ్లో వేసుకోవచ్చు, కొబ్బరిలో వేసుకోవచ్చు, కానీ కంపల్సరీగా షేడ్ కావాలి. ఇందాక మనం అనుకున్నట్టు దేశవాళీ ఒక్క అయితే అది ఆయిల్ ఫామ్లో వేసుకోవచ్చు, కొబ్బరిలో వేసుకోవచ్చు, ఓపెన్ కూడా వేసుకోవచ్చు. డైరెక్ట్ ఓపెన్ ఫీల్డ్ కూడా ఒక్కని మనం పంట వేసుకోవచ్చు. అరటి మన దగ్గర టిష్యూ కల్చర్ అరటి మొక్క కూడా అందుబాటులో ఉంటుంది. కంపెనీ వచ్చేసి విట్రో ప్లాంట్, హైదరాబాద్లో ల్యాబ్ ఉంది. దీన్ని హైదరాబాద్ నుంచి మనం రైతులకు సప్లై చేస్తున్నాం. ఇది వచ్చేసి మనకి మన దగ్గర G nine, grand nine, grand nine అంటారు, జీ నైన్ అంటారు. అలాగే మన దగ్గర ఉండే రకాలు గ్రాండ్ నైన్ తో పాటు అమృతపాణి, చక్కెరకేళి, ఊరంటి, సుగంధాలు, యాలకులు, ఈ అన్ని రకాలు మన దగ్గర ఎప్పుడూ అందుబాటులో ఉంటాయి. మనకు ఆర్డర్ని బట్టి మనం డోర్ డెలివరీ రైతు ఎవరైతే ఉంటారో వాళ్ళ చేలోకి మనం సప్లై ఇవ్వటం జరుగుతుంది. ఇవి మన దగ్గర దొరికే ప్రొడక్ట్లు. వీటికి సంబంధించిన వివరాలు కూడా నేను చెప్పాను. ఎవరైనా కావాల్సిన రైతులు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనల్ని సంప్రదించవచ్చు. మా అడ్రస్ అవన్నీ మీరు యూట్యూబ్లో కూడా వస్తుంది. SKSB AGRO AGENCY అని కూడా యూట్యూబ్లో కూడా వస్తుంది. చూసి మమ్మల్ని సంప్రదిస్తే మేము వచ్చి ఆ ఫీల్డ్ అవన్నీ చూసి కూడా రైతుని మనం గైడ్ చేసి దానికి అనుకూలంగా ఆ ఏరియాలో పంట వస్తుందా రాదా, వాళ్ళకి ఐడియా ఏంటి, ఆ పొలం ఏంటి అనేది చూసి మనం దాన్ని పద్ధతిగా ఒక పద్ధతి ప్రకారం ప్లాన్ చేసుకున్నాం. Thank you sir.